మీరు కాదు.
బర్త్డే పాప అంట, బర్త్డే పాప. అదేంది?
Happy birthday to you. Happy మా చెల్లి. హ్యాపీ.
కాదు, ఇప్పుడు గ్రీష్మ ఎంత బాగుంది.
ఇప్పుడు అది కూడా అట్టే పేలిద్ది, అది కూడా అట్టే పేలిద్ది.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకా నాకు మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక మా గ్రీష్మకి కేక్ అయితే తీసుకొచ్చారుగా, అదను అలాగే డ్రెస్ కూడా చూసారా, భలే మ్యాచ్ అయిపోయాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట రెండు కూడా. ఇంకా మరెన్నో పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని మా గ్రీష్మను అయితే అందరూ బ్లెస్ చేయండి. ఇక మా గ్రీష్మ అయితే ఈ వీడియో తీసిన కాడ నుంచి ఎప్పుడు పెడతావు అత్తయ్య యూట్యూబ్లో అనేసి చాలా సార్లు అడిగిందనమాట. ఈ వీడియో చూసినప్పుడు అయితే ఇక నవ్వుకొనే ఉంటది తనైతే. ఇక నాకైతే కొంచెం పని ఉండటం వల్ల ఇక కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇక ఈ వీడియో అయితే చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటది.
పెట్టు.
ఖుషి, నువ్వు పక్కరా బంగారం.
అమ్మాయి కప్పులు.
అంటుతుంది.
ఫోటోలు తీయరండు. మీరు కాదు.
బర్త్డే పాప అంట, బర్త్డే పాప. అదేంది?
Happy birthday to you. Happy మా చెల్లి. Happy birthday to
ఎవరు కాళ్ళు
అప్పుడు వచ్చిందా? వామ్మ, నాకు తెలీదు.
Happy birthday
to you.
అరే,
అది కొట్టు.
అరే దాని మీద
రాట్లా.
కాదు, ఇప్పుడు గ్రీష్మ ఎంత బాగుంది.
ఇప్పుడు అది కూడా అట్టే పేలిద్ది, అది కూడా అట్టే పేలిద్ది.
అయిపోయింది దాని పని. చెప్పమ్మా, చెప్పమ్మా, నువ్వు ఏం పని చెప్పు నీకు.
తల్లిదండ్రుల ముందు
బొట్టు పెట్టి వదిన అక్షింతలేసి కేక్ పెట్టు.
కాదు,
బొట్టు పెట్టి కుంకుమ పెట్టి ఆ తర్వాత తినండి.
ఎక్కడ తెప్పలేదు
ఇక్కడ.
కేక్ ఎంత అంటే కేక్ డబ్బులు చెప్పని వచ్చా, కేక్ డబ్బులు లేవు. ఇప్పుడు అరుస్తుంది కల్లా.
నువ్వు కూడా వేయండి, ఇద్దరు కలిసి వేయండి. ఇగో
ఫోటోలు ఏం అవసరం లే, వీడియోలోనే
కేక్ కాపాడిపోయినా ఏం కాదులే కానీ.
కేక్ పెట్టండి పిల్లకి.
నిలువు పెట్టి తెప్పినవా? కేక్ కూడా కాపాడేది.
పిల్లగాడు కేక్ కోస్తానంటే
మనకి ఎట్టే ఉండాలి. ఫుల్ వీడియో కావాలంటే ఎట్లనే తీయాల.
వచ్చే వారం వచ్చే వారం పెద్ద కేక్ తెస్తా డుండు గారికి, పెద్ద కేక్ తెచ్చుకుందాం మనం, సరేనా?
నాకు కామెంట్ సరిగ్గా రాదు.
ఏం కాదు.
పెట్టారు కానీ నువ్వు కట్ చేయ రాజు ముక్కలు.
ఇప్పుడే కట్ చేయటం కాదు, ఆగా పిల్లకి బొట్టు పెట్టి అచ్చింతలు వేయమను. అచ్చింతలు.
తీయక్క, నువ్వు తీస్తాం.
ఇదిగో కొద్దిగా అట్టకి అట్ట ఉన్నట్టు లేనట్టు అందరు బొట్టు పెట్టకపోతే ఏం కాదులే కానీ అచ్చింతలు వేయండి.
కేక్ మీద
మంచిగా చదువుకో.
ఖుషి, ఇవన్నీ తీసేయాలి, చిన్న చిన్న అన్ని తీసేయి తలుకులు.
దారా శివ.
పెద్దమా వేయండి.
ఏయ్.
ఏం కాదు.
వేయండి.
మీరేయండి జాడాలు.
ఏం కాదు కానీ ముందు కేక్ కోయండి.
అమ్మ నువ్వే బావని.
దా బావ, మన ఇద్దరం వేద్దాం.
అరే
కొంచెం కొంచెం పెట్టండి, మొత్తం ఆకలికి అయిపోయింది కేక్.
అదిగో దాంట్లోకి అవన్నీ పోతున్నాయి. ఇష్యూ కనపడుతుందా?
పిల్ల బయటకు విసిరేసిద్దిలే.
తినేస్తుంది అవి కూడా.
జునా ఫోటో మంచిగా రావాలా? ఫోటో
ఫోటో కాదు, వీడియో తీయరా. ఫోటోలు
శివ నువ్వు వెళ్ళరా.
ఫోటోలు తీ, మాకు వీడియోలు తీ.
అదిగో భవాని, భవాని నన్ను.
Happy birthday to you G. Cake cake.
నువ్వు వెళ్ళు శివ, నువ్వు వంశీగా నువ్వు కూడా వెళ్ళు.
మొక్క కావాలి, నా ఫోటో వద్దు.
ఏ, వెళ్ళు.
నువ్వు మా
ఏది ఎట్లా వస్తుంది? క్లారిటీ వస్తుంది అప్పుడు.
ఇది తీసే కొందుకు ఇది కేక్ కరిగిపోతుంది.
ఇట్లా లైటింగ్ కి రావట్లా, ఆడ పెడుతున్నట్టు ఇక్కడ చీకటిగా ఉంది.
పౌచ్ వద్దు.
అత్యంతలేండి, అత్యంతలేండి.
అక్షంతలు అక్క.
ఇంగో
ఉమ్.
ఎత్తుకుందా.
ఇప్పుడు నువ్వు మరీ ఎద్దులే కానీ
నగ్గాడు. వాడు మరీ మరీ కాళ్ళ మీద వంగ పెట్టు. అది వాడు కేక్ తెచ్చినందుకు.
ముక్కలు చేయరా శివ.
కేక్ తెచ్చినందుకు.
చేయండి చేయండి, మీరు చేయండి.
ఆశీర్వాదం.
నువ్వు కూడా పెట్టరా, నువ్వు కూడా.
ఇదిగో నాన్న అత్యంతలయ్యి.
వేసేయాలి.
కొద్దిగా అంత పెట్టరా.
కొంచెమే పెట్టండి, ఆ పిల్లకి జలుబు.
నాకేం జలుబు లేదు అమ్మా.
చిన్న చిన్న పీస్ ఎంతమంది ఉన్నాం చెప్పు?
అదే మన వరకు
నాకైతే ఎంతలా మొక్క కావాలి రేపు తింటా.
రావట్లే ఫోటో.
అన్న, ఎవరు వాళ్ళు తీస్తారులే కానీ.
ఫోటో తీయటం కూడా రావట్లేదా?
ఎవరు తీసుకో.
నా పుట్టినరోజు అయితే ఇలా జరిగింది. మీ పుట్టినరోజు ఎలా జరిగిందో కామెంట్ చేయండి ప్లీజ్. బర్త్డే పాప అడుగుతుందిగా, సబ్స్క్రైబ్ టు my channel.